Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించే రెసిపీ ములంకాళ్ళ గంజి రసం అండి. అమ్మమ్మలు నానమ్మలు కాలంలో తయారు చేసే రెసిపీ ఇప్పుడు నేను తయారు చేశాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఇది. దీంట్లోకి పొటాటో ఫ్రై అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. గంజి రసం తయారు చేసుకోవడానికి ముందు ముందుగా దేశవాళీ ములంకాళ్ళు అయితే రెండు తీసుకొని పై తొక్క తీసుకోవాలండి. ఒక హాఫ్ చెక్క కొబ్బరికాయ, ఒక రెండు స్పూన్లు నూలుపప్పు, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపులు, కొంచెం వరిపిండి, ఇవన్నీ ఉంటే సరిపోతాయండి. ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, పోపులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా పోపు బాగా వేగిన తర్వాత ఈ ములంకాయలు కూడా ఇలా వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఓన్లీ వాటర్ వేసుకొని మనం ఒక పావు గంట సేపు ఈ ములంకాయలు ఉడికిన తర్వాత అప్పుడు ఇందులోకి గంజి, మనం అన్నం వాచిన గంజి ఉంటుంది కదండి, అదైతే మనం వేసుకోవాలి. లేకపోతే ముందుగా వేసుకున్నాం అనుకోండి ములంకాయలు ఉడకవండి. కొంచెం మునక్కాడ ఉడికిన తర్వాత అందులో కొంచెం సాల్టు, మనం అన్నం వాచిన తర్వాత వచ్చిన గంజి ఉంటుంది కదండి, ఆ గంజి నేనైతే ఒక గ్లాస్ అయితే ఏదో ఇలా వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, వేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లోకి స్టఫింగ్ ఏది పెట్టాలో నేను చూపిస్తానండి. కొంచెం నూలుపప్పు, కొంచెం కొబ్బరికూరు, కొంచెం వరిపిండి, ఇవన్నీ కలిపి బాగా మిక్సీ ఆడుకోవాలండి పేస్ట్ లాగా. మనం మిక్సీ చేసుకున్న నూలుపప్పు, కొబ్బరికూరు, వరిపిండి మిశ్రమాన్ని అయితే ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. మిశ్రమాన్ని నైంటీ పర్సెంట్ ములంకాడ ఉడికిన తర్వాతే వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మెల్లిగా వేసుకొని ఇది ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గరికి చిక్కపడుతుంది. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. దగ్గరికి అవుతుంది, మీకు తెలిసిపోతుంది. ములంకాడలో గింజ రసం రెడీ అయిపోయినట్టే.